కొరియన్ కరాటే శిక్షణ ఆత్మరక్షణ, ఆరోగ్యం, క్రమశిక్షణకు నిదర్శనమని హస్తకళల అభివృద్ధి సంస్థ చైర్పర్సన్ మంజులారెడ్డి తెలిపారు. ఇటీవల మంగళగిరి సీకే బాలుర ఉన్నత పాఠశాలలో తైక్వాండో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో జరిగిన 7వ జిల్లా స్థాయి తైక్వాండో పోటీల్లో విద్యార్థులు గోల్డ్ మెడల్ సాధించడంతో కొరియన్ కరాటే శిక్షణ కీలక పాత్ర పోషించిందని హస్తకళల అభివృద్ధి సంస్థ చైర్పర్సన్ మంజులారెడ్డి ప్రశంసించారు. ఈ సందర్భంగా కొరియన్ కరాటే శిక్షణ coach, black belt, national referee P Ravikumar ని ప్రత్యేకంగా అభినందించారు. గోల్డ్ మెడల్ సాధించిన P Harshavardhan, P Uddantika, Y Rohit, K Satyanand, K Janpal పలువురిని బుధవారం ఇన్నర్ రింగ్ రోడ్ లో శిల్పారామం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మెడల్స్ తో సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక 41వ డివిజన్ కార్పొరేటర్ బొడ్డుపల్లి స్మితా పద్మజ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ అతి చిన్న వయసులోనే ఉన్నత సంకల్పమే లక్ష్యంగా శిక్షణ పొందుతున్న విద్యార్థులు రానున్న రోజుల్లో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో ప్రతిభ కనపరచాలని ఆకాంక్షించారు.
Sheret. Sheret. Good. గేమ్స్లో మన గుంటూరు జిల్లా తరపు నుంచి మన అందరం వెళ్ళాం కదా, మెడల్స్ తీసుకుని వచ్చాం. దానికి సంబంధించి మేడం గారు చైర్మన్ మంజులారెడ్డి గారిని.
గుడ్ మార్నింగ్ అమ్మ. మరి ఈ గోల్డ్ మెడల్ మా శిల్పారామంలో నా అందున నేను మీకు ఇవ్వడం కూడా నాకు గర్వంగా ఉంది. ఇంత చిన్న పిల్లలు ఇలా అంటే నాకు జనరల్ పెద్దగా ఉన్నారనుకున్నాను, మరి ఇంత చిన్న చిన్న పిల్లలు గోల్డ్ మెడల్ అంటే కూడా మీకు తెలియని అన్నట్టున్నారు. ఇంత చిన్న వయసులో మీరు గోల్డ్ మెడల్ సాధించాలంటే చాలా గర్వంగా ఉందమ్మా నాకు. ఇక్కడ మీరు ఇదే జిల్లా స్థాయిలోనే కాదు, ఒక నేషనల్ స్థాయిలో కూడా తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి ఈ శిల్పారామము మనకి ఇలాంటి మీ పిల్లలకైనా, కల్చర్ ప్రోగ్రామ్స్కైనా, ఇట్లాంటి కరాటేకైనా, క్రికెట్కైనా ఏదైనా మా ముందుండి మిమ్మల్ని మరింతగా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లే బాధ్యత మా అందులో ఉంది. మరి మీరు మరింత ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మా పిల్లలు క్లాప్స్ కొట్టు.
Revan, thank you madam.
Very good morning అందరికీ. ఈరోజు ఈ ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి మన శిల్పారామం చైర్మన్ గారు మంజులారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలానే మీ అందరికీ ఇంత మంచి ట్రైనింగ్ ఇచ్చిన మీ మాస్టర్ గారికి, మీ అందరూ ఈ ట్రైనింగ్లో భాగస్వాములైనటువంటి టీచర్స్కి అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇప్పుడు శిల్పారామం గురించి మరి అభివృద్ధి అంటే ఆమె చాలా యాక్టివ్గా ఇంకా ఎంత చేయాలి, ఇంకా ఎంత చేయాలన్న ఉత్సాహంతో ఎప్పుడూ ఉంటారు. అలాంటి మేడం మనకి ఉన్నందుకు మనందరం చాలా సంతోషించాలి. మీలాంటి వాళ్ళందరికీ ఇక్కడ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నామంటే ఖచ్చితంగా మేడం గారి కృషి, వారు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇట్లాంటివి మనం ఇక్కడ చేసుకోగలుగుతాం. అలానే మీరందరూ చక్కగా ఈ 3 మంత్స్ నుంచి ఈ కోర్సులో బాగా ట్రైనింగ్ తీసుకోవడం, మరి జిల్లా స్థాయిలో మన తరపున, మీ టీం తరపున మీ అందరికీ గోల్డ్ మెడల్స్ రావడం చాలా సంతోషం. అందరికీ పేరు పేరున కంగ్రాచులేషన్స్. అట్లానే మీ టీచర్ గారికి, మీకు నేర్పించినటువంటి మీ సార్కి, వారికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ, ముందు ముందు కూడా ఇంకా మంచి ట్రైనింగ్స్ ఇట్లా ఇస్తూ జిల్లా స్థాయి నుంచి ఇంకా పైకి వెళ్ళాలి. మీరు ఇక్కడితో ఆగిపోకుండా మీకు ఇంకా మంచి ఇంకా కోచింగ్ తీసుకొని బాగా మీరు దానిలో ప్రావీణ్యులు అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. అట్లానే దీంతో పాటు మీ చదువుల్లో కూడా మీరు ముందుండాలి. ఇట్లాంటి యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు మీ బ్రెయిన్ ఇంకా షార్ప్గా ఉంటుంది, చదువుల్లో కూడా మీరు ఇంకా బాగా రాణించగలుగుతారు. మీకు ఈ కోర్స్ మూలాన మీకు క్రమశిక్షణ, అట్లానే మీ బోర్డు మీద రాసింది కదా, హెల్తీ కూడా మీరు ఎక్కువగా ఉండగలుగుతారు. ప్లస్ సెల్ఫ్ డిఫెన్స్ ఎక్కువ మీరు నేర్చుకోగలుగుతారు ఫీల్ అవుతుంది. మగపిల్లలతో పాటు పాపం ఆడపిల్లలు కూడా చాలా ముందుకు వచ్చి నేర్చుకుంటున్నారు. అందరికీ all the best and congratulation చెప్తూ thank you.
KL యూనివర్సిటీలో ఓన్లీ నేషనల్ అవార్డు వచ్చింది మా బాబుకి. కేఎల్ యూనివర్సిటీలో సీట్ వచ్చింది. ఢిల్లీ వెళ్ళి సెలెక్ట్ అయ్యాడు. మీలాంటి ఈ చిన్న ఏజ్ నుంచే మా బాబుకి నేర్పించేప్పుడు ఫైనల్లో చదువుకుంటున్నాడు. మీకు అంటే ఒక ఇంటర్లో మార్కులు తక్కువ వచ్చినా కానీ మా బాబుకి యూనివర్సిటీలో సీట్ వచ్చింది.
జాబ్స్లో కూడా ఇది సర్టిఫికేట్ మీకు ఉపయోగపడుతుంది.
ఉంటాయి.
స్టార్ట్ చేద్దామా?
Under 54 kgs gold medal.
Gold medal.
అబ్బో,
టీవీ కేటగిరీ మేడం చాలా చక్కగా ఆడాడు మేడం. అది బయట వీడియో ఉంది, ఒకసారి వీడియో కూడా నుంచమ్మా, చక్కగా నుంచో అట్లా.
అవునా? హ్మ్. ఆహా. చూసాను, నుంచో.
అంటే లో వెయిట్ కేటగిరీలో Madam.
ఆహా. Very good.
Next fast fast చేతను కూడా వీళ్ళిద్దరంతా టీవీ ముగ్గురే ఉంది, మనోడు మనోడు ఇంకొకడు.
ఇదేంటో తెలుసమ్మా?
పట్టుకమ్మా, పట్టుకో.
ఏంటి ఏంటిది? చిన్న ఏజీలో మీరు గోల్డ్ మెడల్ తెచ్చుకున్నారు.
నెక్స్ట్ నెక్స్ట్ తొందరగా 1 మంత్ ఇక్కడ దాకా 1 మంత్ అవుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడి నుంచి అమ్మ వచ్చింది? ఫాస్ట్.
చప్పట్లు కొట్టలేదా?
తైక్వాండో ఎన్ దేవాన్స్ దా కమ్ ఫాస్ట్.
KG silver.
ఏ స్కూల్ నువ్వు?
టీవీ మన ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ ఐడియా హాస్పిటల్.
ఆహా.
క్లాప్స్ కొట్టాలి. Next come fast.
నువ్వే స్కూలు? సుందరయ్య కాలేజ్ స్కూలా?
నిన్న వాళ్ళ
ఉమ్.
Sai Suhas.
ఆహా.
పట్టుకో, మెడల్ పట్టుకోవాలి, చూపించాలి, మెడల్ చూపించాలి.
ఉమ్. ఉమ్.
క్లాప్స్.
ఉమ్.
Class గట్టి కొట్టాలి.
వెరైటీ గురించి.
మెడల్ పట్టుకమ్మా. Next
K Satvika under 32 kg gold medal.
చేయాలి. తర్వాత క్లాప్స్. తైక్వాండో అని షరత్ కొట్టారా? తైక్వాండో తైక్వాండో అని. నేను సూపర్వైజర్ మేడం.
ఉమ్.
ఇతను వీళ్ళన్న ఇతను అందరందరూ కూడా చాలా స్పీడ్.
ఉమ్. ఆహాహా. ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి నాన్న. ఏ
చక్కగా నెక్స్ట్.
Next. Next
G Jaswanth Sai. Y Abhishek under 20.
Abhilash వచ్చాడా? వచ్చాడా?
L Devansh 44 silver. Y Abhilash under.
యాక్టివ్గా ఉండాలి మరి.
మార్నింగ్ చేస్తున్నారని యాక్టివ్ ఉంటారు.
మెడల్ చూపి అమ్మా అభిలాష్. లైక్ సూపర్. అందరూ నవ్వండి, స్మైల్. ABCD తర్వాత ఏంది? ఈ పెద్దగా ఇంకోసారి ఏంటి? ఏదన్నా మాట్లాడతారు మన క్లాసుల గురించి, ఇంకా మన తైక్వాండో శిక్షణ గురించి, సెల్ఫ్ డిఫెన్స్ గురించి నేర్చుకుంటే ఎలా ఉంది?
ఓకే. ఓకే. ఈ చిన్న వయసులో కూడా ఇలా నేర్చుకుని గోల్డ్ మెడల్ సాధించిన వారికి మరి ముందు ఈ మాస్టర్ గారికి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
రవికుమార్, రవికుమార్ కోచ్.
ఏం పేరండి? రవికుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంత మార్నింగ్ ఆ పిల్లలకి ఎంతో ఇంట్రెస్ట్ తోటి, అంటే దీంట్లో అవగాహన ఉంది కాబట్టి మార్నింగ్ 5:30కి 6కి లేచి రావడం, ఆ ఇంట్రెస్ట్ చూపడం, ఆ పిల్లలకు కూడా ఈ 3 మంత్స్ నుంచి ఇంత స్పీడ్గా నేర్పడం కూడా మరి సార్కి కృతజ్ఞతలు. మా శిల్పారామం కూడా ఇలాంటి వాటికి మరి ముందుండి మరింత పిల్లల్లో అవగాహన నేర్పి ముందుకు తీసుకెళ్లే బాధ్యత మా శిల్పారామం సంస్థ తరఫున ఎప్పుడూ ఉంటుంది. మరి ఇలాంటి పిల్లల్లో యాక్టివిటీ అంటే మార్నింగ్ లేచి ఇంత ఈ రోజులు బట్టి లేవడం అంటే చాలా కష్టం. పిల్లలు 9:30 అయితే కానీ లేవట్లేదు, స్కూల్ టైంకి లేచి హడావుడికి వెళ్ళిపోవడం అవుతుంది. అలాంటిది ఇంత తొందరగా లేచిందంటే వాళ్ళలో ఎంతో ఇంట్రెస్ట్, అంటే మాస్టరు చెప్పడం బట్టి ఆ పిల్లల్లో ఇంట్రెస్ట్, ఒక అవగాహన అనేది వాళ్ళల్లో ఉంది కాబట్టి ఇంత స్పీడ్గా లేస్తున్నారు ఆ పిల్లలు కూడా. వీళ్ళకి రానున్న రోజుల్లో కూడా అంటే ఒక చదువులో కొంచెం ఇంట్రెస్ట్ చూపని ఎడలో కూడా ఈ పిల్లలకి నేషనల్ అవార్డులు ఏంది, జిల్లా స్థాయిలో గోల్డ్ మెడల్ ఏంది, వాళ్ళకి ప్రతి యూనివర్సిటీలో కూడా సీటు వస్తుంది. ఎందుకంటే నా అవగాహనతో చెప్తున్నా, మా బాబుకి యూనివర్సిటీలో, కేఎల్ యూనివర్సిటీలో మినిమం 5-6 లక్షలు లేని కానీ డొనేషన్ కట్టే పరిస్థితి కాదు. అలాంటిది ఇలా ఫస్ట్ 6th class నుంచే మా బాబుకి ఇలా నేర్పాం భాష్యం బ్లూమ్స్లో. ఆ రోజు యూనివర్సిటీలో ఈ సర్టిఫికెట్, నేషనల్ సర్టిఫికెట్ తీసుకపోతే మా బాబుకి సీట్ ఇచ్చారు. అంటే మినిమం 5-6 లక్షలు మనం సేవ్ చేసుకోగలిగినాం ఆ రోజుల్లో. ఈ పిల్లలకు కూడా ఈ మాస్టర్ గారు ఇలాంటివి కూడా కొన్ని చెప్పేసి ఆ పిల్లలకి ఇంకొక ఇంట్రెస్ట్ అంటే మరీ ముందుకెళ్ళి నేషనల్ వరకు తీసుకెళ్లే బాధ్యత మరి మాస్టర్ గారికి ఉంది కాబట్టి మరి మరి చెప్తున్నాను వీళ్ళకి.
ఖచ్చితంగా మేడం. Thank you.
Thank you.
Claps.
ఈరోజు మరి మన శిల్పారామంలో జరిగినటువంటి టైక్వాండోకి సంబంధించిన ఈ యొక్క స్పోర్ట్లో మనకు జిల్లా స్థాయిలో పిల్లలకి గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్ రావడం చాలా సంతోషకరం. మరి ఆ క్లాసెస్ నిర్వహించినటువంటి మాస్టర్ గారు రవి గారికి, అలానే ఈ కోర్సు ఇంత ముందుకు రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తూ, శిల్పారామంకి చైర్మన్గా ఉన్నటువంటి మంజులారెడ్డి గారికి ఎంతో అభినందనీయకరమైన విషయం ఇది.
10:30కి అట్లా సుహాసిని. సుహాసిని 10, 10:30కి వచ్చి.
వారు శిల్పారామంలో ఇలాంటి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ, ఇలాంటి కోర్సెస్కి ఇంకా మంచి అవగాహన కల్పిస్తూ, పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ వారు చాలా కృషి చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్లా ఈ విధంగా కోర్సు నేర్పించడం వలన పిల్లల్లో ఉత్సాహం, మరి వాళ్ళల్లో క్రమశిక్షణ పెరుగుతుంది. అలానే మరి వాళ్ళు చదువుకునే ఒక స్టడీస్లో కూడా వాళ్ళు చాలా మెరుగుపడతారు. వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ అనేది వాళ్ళకి వస్తుంది. ఇలా ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ కోర్సుని ఇంకా ముందుకు తీసుకెళ్తూ మరి టీచర్స్ కానీ వారు ఇంకా ఈ రోజున జిల్లా స్థాయిలోనే వీళ్ళకి ఇంత మంచి మెడల్స్ వచ్చినాయి. అట్లానే రేపు నేషనల్ స్థాయిలో కూడా రావాలని కోరుకుంటూ అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.